హింసా ప్రవృత్తిని విడనాడి మనుషులందరూ సోదరభావంతో మెలగవలనన్న సందేశాన్నిస్తూ ఆకాశంలో దేవదుందుభులు మ్రోగిన రోజు ఇదే. భూమ్యాకాశాలను ఒక్కటి చేస్తూ జలజలమని పుష్పవృష్టి కురిసిన రోజు ఇదే. దేవదూతలు మనోహరమగు విమానమున దిగివచ్చి, ఓ మానవులారా, ఈ పరమ పవిత్రమైన ఈ మహాశివరాత్రి పర్వదినమున ఉపవాసము, జాగరణమును పాటిస్తూ శివలింగాన్ని పూజిస్తూ జరిపిన పూజాఫల ప్రభావము వలన మీ పాపములు నశించునని, మృగములను వధించకుండా ఉండవలనని పురాణాల్లో శివభగవానుని చేత ఒక గొప్ప అహింసాబోధకమైన కథ చెప్పబడింది. ఆకాశమున కనిపించు మృగశిర నక్షత్రము అందుకు ప్రత్యక్ష సాక్ష్యంగా చెప్పబడినది. ఆ మూడు నక్షత్రములలో ముందున్న రెండు జింకపిల్లలని, వెనుకనున్న మూడవది మృగి అని, ఈ మూడింటిని మృగశీర్షమందురని, కాలక్రమంలో ఇదే మృగశిరగా పరిణామం చెందినదని ఆ కథలో వివరించబడింది. మహాశివరాత్రి శివభగవానునికి ఇష్టమైన రోజు, జగన్మాత పార్వతీదేవి కోరిక.